ఇప్పటి వరకు చూసిన manchu lakshmi వేరు, ఇప్పుడు చూస్తున్న lakshmi వేరు అనేలా రెచ్చిపోతోంది Manchu Lakshmi. Hot hot photo shoots social మీడియాలో షేర్ చేస్తోంది. లేటెస్ట్ గా కారులో lakshmi వీడియో చూస్తే ఔరానాల్సిందే. అప్పుడెప్పుడో అనగనగా ఓ ధీరుడు సినిమాలో విలన్ గా నటించిన manchu lakshmi ఆ తర్వాత కొన్ని సినిమాలు నటించింది. ప్రస్తుతం కొన్ని సినిమాలు నటిస్తోంది. అలాగే సినిమాలతో పాటు సమాజ సేవ కూడా చేస్తోంది lakshmi. రెండు వేల పద్నాలుగులో టచ్ ఫర్ చేంజ్ ను స్థాపించి ప్రభుత్వ పాఠశాలలో విద్య నాణ్యతను మెరుగుపరచడమే లక్ష్యంగా ముందుకు సాగుతోంది. ఇప్పటికే హైదరాబాద్, బెంగళూరు, విజయవాడ, వైజాగ్లలో చురుగ్గా ఉన్న ఈ సంస్థ ఇటీవల ముంబై, ఢిల్లీ, లక్నో, చెన్నైలకు కూడా తన కార్యకలాపాలను విస్తరించింది. ఇక యాంకర్ గా కూడా కొన్ని షోలు చేసింది lakshmi. మరోవైపు నిర్మాతగా కూడా రాణిస్తోంది. అక్కడితో ఆగకుండా పలు వ్యాపారాలు కూడా చేస్తోంది. ఇలా ఎన్ని రకాలుగా సాధ్యమైతే అన్ని రకాలుగా సంపాదిస్తోంది lakshmi. ఇదిలా ఉంటే లక్ష్మక్క కూడా గ్లామర్ షో మొదలు పెట్టేసిన సంగతి తెలిసిందే. హీరోయిన్లకు తానేమీ తక్కువ కాదంటూ హాట్ హాట్ ఫోటోలు, వీడియోలను షేర్ చేస్తోంది. తాజాగా అదిరిపోయే లుక్స్ తో కనిపించి హాట్ టాపిక్ అయింది. రెడ్ డ్రెస్ లో కారులో అదిరిపోయే యాంగిల్స్ లో ఫోజులిచ్చింది. థైస్ అందాలతో కిల్లింగ్ ఫోజులిచ్చింది. ఆ వీడియోని సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. దీంతో అది కాస్త నెట్టింట వైరల్ గా మారింది. ఇక manchu lakshmi సినిమాల విషయానికి వస్తే అగ్ని నక్షత్రం, ఆదిపర్వం అనే సినిమాలో నటిస్తోంది. అయితే ఇటీవల ముంబైకి మకాం మార్చింది lakshmi. ప్రస్తుతం అక్కడ బిజీ అయ్యేందుకు ట్రై చేస్తోంది. ఏదేమైనా manchu lakshmi మాత్రం తగ్గేది లేదంటోంది.
बड़ा entertainment वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ పీకురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
వెన్నెల్లో చుక్కల గట్టున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. పూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాడే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులో నేను వాడుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు అసే రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోగొడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చటున పందిరి.